జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని భాగము 3 శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ విభాగం 18 అత్త కోడళ్ళ ధర్మ సంభాషణము. అత్త ఇక్కడ కౌసల్యమాత, కోడలు సీతమ్మ తల్లి. తన భర్త వనవాసానికి వెళ్తున్నాడని తెలిసినటువంటి సీతామాత ఎట్టకేలకు భర్తను ఒప్పిస్తుంది. ఒప్పించి భర్తతో తాను కూడా వనవాసానికి 14 ఏళ్ళు వెళ్ళడానికి ప్రయాణం అవుతుంది. ఆ కార్యక్రమంలో శ్రీరామచంద్రుడు సీతామాత ఇద్దరూ వచ్చి దశరథ మహారాజుకు కౌసల్యమాతకు వచ్చి వందనం చేస్తారు. అప్పుడు సీతమ్మను కౌసల్యమాత దగ్గరగా తీసుకొని పుత్రిక వలె చూస్తుంది. కోడలుగా ఎప్పుడూ ఆమె చూడలేదు. అంత ప్రేమగా చూసే అత్త ఆమె. అమ్మ సీత రామ్మ, నీవు కూడా నీ పతిదేవునితో 14 ఏళ్ళు వనవాసానికి వెళ్తున్నావు. వనవాసము ఎన్ని కష్టములు కలిగించునో తలుసుకొని బాధపడుతూ ఉన్నాను. తల్లి సీత, నీవు ఈ నారచీరలు జటావల్కములు అవసరము లేదు నీకు. వనవాసము ఎవరికి? నా కుమారుడు రామునికే, నీకు కాదు కదా. ఇదిగో మీ మామగారు నీకోసమని 14 సంవత్సరములు వాడుకునేందుకు ఈ పట్టు పీతాంబరములు, ఈ బంగారు నగలు, వజ్ర వైడూర్యములు తెప్పించారు. అన్నిటిని కూడా మీ రథంలో ఉంచితివి. నేడు నీవు ఈ నగలు, ఈ పట్టు పీతాంబరము కట్టుకొని బయలుదేరు తల్లి అని చెప్తుంది కౌసల్యమాత. సీతమ్మవారు అలాగే తల్లి, మీ మాట శిరసావహించేదను అంటూ రాముల వారు ఆమె లోనికి వెళ్ళి చీర మార్చుకొని మాత రాముల వారితో కలిపి బయటకు వస్తారు. ఇద్దరు వచ్చి మరలా కౌసల్యమాతకు నమస్కరిస్తారు. కౌసల్యమాత వారితో దగ్గర తీసుకొని సీతమ్మను ముద్దాడుతూ, నా బంగారు పట్టి సీతాదేవి, నీవు సర్వగుణ సంపన్నురాలివి. నీలాంటి ఉత్తమ పతివ్రత శిరోమణి నేను ఎక్కడ చూడలేదు. నీలాంటి స్త్రీమూర్తి నాకు కోడలుగా రావటం నాకెంతో అదృష్టదాయకం. నా రాముడు కూడా అదృష్టవంతుడు. మాత సీత అంటే ఇక్కడ రాములు వారి భార్య సీతమ్మ కౌసల్యకు కోడలే కానీ ఆమెను కూడా గౌరవంగా అమ్మ అమ్మనే అంటుంది కౌసల్య, అంత ప్రేమ. సీతాదేవి, కొంతమంది స్త్రీలు గయ్యాలి గంపలుగా ఉందురు. అయితే అట్లాంటి వారు అరుదుగా ఉంటారు. వారు భర్తను లక్ష్య పెట్టరు, భర్తకు గౌరవించరు, భర్త మాట వినరు. తమకి చీరలు కావాలని, బంగారు నగలు కావాలని తాహతకు మించి అడుగుతారు. భర్తలు సమకూర్చని పక్షంలో వారితో కోపంతో ప్రవర్తిస్తారు, వారిని చీత్కరిస్తారు, వారిని దూషిస్తారు, వారితో సక్రమంగా ఉండరు. వారు గయ్యాలి తనంతో తన భర్తను హింసిస్తారు, భర్తను అనుగమించరు. అందువల్ల ఈ గయ్యాలి భార్య సుఖంగా ఉండదు, ఆమె యొక్క భర్త సుఖంగా ఉండడు, ఆ కుటుంబం కూడా సుఖంగా ఉండదు, వారి వంశం కూడా వర్ధిల్లదు. అది వారు తెలుసుకోలేరు. అట్టి స్త్రీలు వారి మాట తన భర్త వినాలి అని పట్టుదలతో ఉండి భర్తను హింసిస్తారు. ఇట్టివారు నరకానికి పోదురు, వీరికి పుణ్యము ఉండదు. అయితే సీతాదేవి, నా ధర్మ, నా అదృష్టం, నా పుణ్యము వల్ల నాకు నీవు ఉత్తమ కోడలు దొరికావు. నీవు పతిని అనుగమించేదానివి, పతివ్రత శిరోమణివి, భర్త యొక్క ఔన్నత్యం కోసము ఎల్లవేళలా కృషి చేసేదానివి, భర్త యొక్క ఆయుర్దాయాన్ని పెంచే పనులు చేసే స్త్రీమూర్తివి. నీకు నీ భర్తయే ముఖ్యం అని భావించే దానవు. ఇట్లాంటి స్త్రీమూర్తి నాకు కోడలుగా దొరుకుట నాకు చాలా అదృష్టం. సీత, నా రాముడు నేటికి ఉపనయనం జరిగి 17 సంవత్సరముల వాడు. రాముడు పుట్టిన నుంచి నేటి వరకు ఒక్కసారి కూడా నాకు కానీ, నా పతికి కానీ, నా ఇతర సవతులకు కానీ, అంటే వారి అతని యొక్క ఇతర తల్లులకు కానీ అప్రియము చేసి ఎరుగడు. ఎవరితోనూ ప్రియముగాను గౌరవంగానే ఉండేవాడు. పరమ ధార్మికుడు, ధర్మం తెలిసినవాడు, ఆజానుబాహుడు, ధీరోదాత్తుడు, వీరుడు. కానీ ధర్మము వీడని వాడు, ఎప్పుడూ ధర్మంతోనే ఉంటాడు నా కుమారుడు. కానీ సీత, నేడు నా రామునికి రాజ్యము లేదు, ధనము లేదు, అరణ్యాలలో ఉంటాడు. అందువల్ల నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నా రాముడు పేదవాడు అని చులకనగా చూడమాకు, నేను భరించలేను. నువ్వు చూడవని నాకు తెలుసును, కానీ నా కోరిక నేను చెప్పడం తప్పట్లేదు, నేను చెప్తున్నానమ్మా అంటుంది కౌసల్య. సీతాదేవి అత్తగారికి సమాధానంగా చెప్తుంది గౌరవంతో నమస్కరించి, మాత కౌసల్యాదేవి గారు, పుణ్యమూర్తి, నీకు నా నమస్తమాంజలి. నాకు కూడా పతివ్రత ధర్మాలు తెలుసును తల్లి. నా తల్లి సునయన చిన్నప్పటి నుండి ధర్మసూత్రములు, నీతిసూత్రములు నాకు చెప్తూ వచ్చేది.
పెళ్ళి అయినటువంటి స్త్రీకి భర్త యొక్క పాత్ర ఎట్టిదో నాకు తెలియను. భర్తను ఎలా గౌరవించాలో నాకు తెలియను. భర్తను ఎలా అనుగమించాలో నాకు తెలియను. భర్త యొక్క గొప్పతనం ఎలా పెంచాలో నాకు తెలియను. భర్త లేనిదే భార్యకి గౌరవం లేదనే విషయం కూడా నాకు తెలియను తల్లి. ఎలాగైతే చంద్రుడిని వెన్నెల వీడలేదో, సూర్యుడిని వెలుతురు వీడలేదో, అలా నేను నా పతిని వీడి ఉండలేను. నా రాముడు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను తల్లి. అంతెందుకు తల్లి, ధర్మశాస్త్రము చెప్తున్నట్లుగా ఉత్తమ పుత్రులు 100 మంది తల్లిని గౌరవిస్తూ ప్రేమగా చూసుకుంటున్న వారు తల్లి పాదములు కింద పెడితే నొచ్చుకున్నునేమోనని తమ చేతులు పెట్టి తల్లిని నడిపించు కుమారులున్న కూడా అట్టి 100 మంది పుత్రుల కంటే పతిదేవుడు ఇచ్చు సౌఖ్యము శతకోటి విధాల ఎక్కువగా ఉండును అని నాకు తెలియను. పతియే సతికి అన్ని విధాల ఉత్తమమైన ధర్మం అని నాకు తెలియను. ఓ పవిత్రురాల మాత కౌసల్యాదేవి, ఏ సతికి అయినా సరే తండ్రి, తల్లి, పుత్రులు పరిమితంగానే తోడ్పడతారు. కానీ భర్త మాత్రం అపరిమితంగా తోడ్పడతాడు. సుఖ సంతోషాలు ఇస్తాడు పతిదేవుడే. ఇంకా పరమార్థిక లాభాలు కూడా ఇచ్చువాడు పతియే. పతితో ఉన్నప్పుడే ఆ స్త్రీ సహధర్మచారిణి అవుతుంది అని నాకు తెలియను. పతి ఉంటేనే ఇహలోక సౌఖ్యము, పరలోక సౌఖ్యము కూడా ఆ స్త్రీమూర్తికి వస్తుందని కూడా నాకు తెలియను తల్లి. పతిని ఆదరించని స్త్రీమూర్తి, భర్తను గౌరవింపని సతికి, భర్తను నిరాదరణకు గురిచేయు స్త్రీకి, భర్త శుశ్రూష చేయని స్త్రీకి, భర్త శుశ్రూష చేయని స్త్రీకి అస్తిత్వమే లేదని నాకు తెలియను తల్లి. మాతా కౌసల్య మహాదేవి, పతిని అనుగమించని స్త్రీ, పాతివ్రత్యంతో లేని స్త్రీ, పతి గౌరవ మర్యాదలకు భంగం కలిగించు స్త్రీ ఎవరైనా సరే నరకవాసము చేయుదురు. వారికి అస్తిత్వమే లేదు. అట్లాంటి స్త్రీలు ఆ మెట్టినింటికి అగౌరవం తీసుకొస్తారు.
మాతా కౌసల్య, మీరు అన్నట్లు నా పతిదేవుడు రామునికి రాజ్యం లేడు, పేదవాడు అని నేను భావింతు నా తల్లి. అట్లా భావించే స్త్రీమూర్తినా నేను? ఆ మాట వినడానికే నాకు చాలా కష్టంగా ఉన్నది, నా ప్రాణములు పోతున్నవి. అలా ఆలోచించడే నాకు కష్టంగా ఉన్నది తల్లి. అలా ఎప్పుడూ నేను భావించే దానను కాను. నా శ్రీరాముని యొక్క గొప్పతనం నాకు తెలుసును. అతడు ధర్మమూర్తి, ధీరోదాత్తుడు, సర్వగుణ సంపన్నుడు నా పతిదేవుడు, నాకు తెలుసు తల్లి. నేను సర్వవేళల సర్వకాలాలలో నా పతిదేవుని అనుగమిస్తూ పాతివ్రత్యంతో అతనికి శుశ్రూష చేస్తూ అతని సేవలో తరింతును. అతని యొక్క ఆయుస్సును పెంపు చేసేందుకు ఉన్నదానిలో మంచిగా ఆహారమును సమకూర్చేదను, మంచిగా జీవనము సాగించేదను. ఆయనతోనే నా జీవనయాత్ర అని నేను భావింతును. మాత కౌసల్య, నేను ఎన్నడూ కూడా నా పతి శ్రీరామునికి కానీ మీకు కానీ వంశానికి కానీ మచ్చ తెచ్చే దానను కాను. నేను మీ వంశ ప్రతిష్టను పెంచుటకై నేను సర్వ వేళ సర్వ విధాల కృషి చేస్తాను. నా పతియే నాకు దైవము, నన్ను నమ్ము తల్లి అని సీతమ్మవారు సవినయంగా అత్తవారి చెప్తారు. అత్తయ్య కౌసల్యదేవి అంటారు, ఓ పుణ్యాత్మురాల సీత, నాకు తెలుసును, నీవు నాకు వంశోద్ధారకురాలివి. ఇన్ని నాళ్ళు నా ఇంట నీవు కోడలుగా కాపురం చేయలేదా? నిన్ను నేను ప్రతిదినము చూస్తూ ఉండలేదా? నీ గుణాలు నేను తెలుసుకోలేదా? మహాత్మురాలివి, సర్వగుణ సంపన్నురాలివి. నీలాంటి కోడలు నాకు రావటం నాకెంతో అదృష్టము కదా తల్లి. నేను నీకు అత్తను గనుక, అత్తస్థానంలో ఉన్నాను గనుక నీకు నేను అలాంటి ధర్మసూత్రాలు చెప్పాను. నీకు తెలియవని కాదు, నీకు తెలుసు. చెప్పుడు నా ధర్మం అని చెప్పానమ్మా. నీవు నా రాముణ్ణి సర్వవేళ అనుగమిస్తూ ఉంటావు, పాతిరత్యంతో ఉంటావు. మీకు ఆ భగవంతుడు సర్వవేళ కాపాడుగాక అంటూ కోడలిని దగ్గర తీసుకొని కౌగులించుకుని ముద్దాడింది ఆ అత్త. జై శ్రీమన్నారాయణ.